Hi friends, welcome to our channel. మరి మీరు చూస్తున్నారు కదా గుమ్మడికాయ అనమాట. ఈ గుమ్మడికాయని మీరు చాలా వీడియోస్లో చూస్తుంటారు. ఈ గుమ్మడికాయని యూజ్ చేసి పచ్చడి కానీ, కూర కానీ, వడియాలు కానీ చేసి తినింది. అయితే మన పూర్వీకులు అనమాట ఇదే గుమ్మడికాయని కిందన హోల్ చేసి సామ బియ్యాన్ని నింపి, ఉల్లిపాయల్ని నింపి, మరి వాళ్ళు ఫుల్ఫిల్ చేసేసి మట్టిలో కన్నం చేసి కుకింగ్ చేసేవాళ్ళు అనమాట. కుకింగ్ చేసి తినేవాళ్ళు. అయితే మేము వాళ్ళకి లాగానే ఈరోజు మేమైతే ట్రై చేయబోతున్నాం. ఈ వీడియో కూడా చాలా డిఫరెంట్గా ఉండబోతుంది మా కుకింగ్ కూడాను. అందుకని మీరు చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. రండి, మేమైతే కుకింగ్ స్టార్ట్ చేయబోతున్నాం.
ఓకే.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారా, ఈ రకంగా సామ బియ్యాన్ని కానీ కొర్ర బియ్యాన్ని కానీ ఈ విధంగా మేము ఫిల్టర్ చేయాలన్నమాట. ఫిల్టర్ చేసిన తర్వాత మీరు చూడండి, ఇదిగో ఇసుక ఎంత వచ్చింది. ఈ విధంగా మనము రిమూవ్ చేయవచ్చు అనమాట. ఈ యొక్క రాళ్ళని కానీ ఇసుక మట్టిని కానీ రిమూవ్ చేయవచ్చు. అప్పుడే మనం నీట్ అండ్ క్లీన్గా మనం కుకింగ్ చేసి తినవచ్చు.
ఫ్రెండ్స్, మొదటిగా సామ బియ్యాన్ని నీట్ అండ్ క్లీన్గా అయితే కడిగాము. ఆ తర్వాత గుమ్మడికాయని తీసుకుని ఈ విధంగా కట్ చేసి లోపల ఉన్నటువంటి వేస్ట్ అంతటిని కూడా తొలగించామన్నమాట. అయితే ఫ్రెండ్స్, మరి ఈ ప్రస్తుతానికైతే మరి వంటకి సరిపడే సామాన్లన్నీ తీసుకుని మరి మొదటిగా టమాటీని, తర్వాత ఉల్లిపాయని, మిరపకాయని, మరి కాస్త ఉప్పు, కారం, సాల్ట్ వేసి, ఆ తర్వాత మరి నీట్గా కడిగినటువంటి సామ బియ్యాన్ని నింపి మరి అడ్డాకులు తీసుకుని మరి తాడుతో కట్టి మేమైతే కుకింగ్ చేయబోతున్నాము. మరి చూద్దాం అది ఏ విధంగా వస్తుంది ఏటనేది.
ఇంతవరకు మేము బేంబు చికెన్లో కానీ, అలాగే మరి పాత్రని వాడి కానీ ఇలా కుకింగ్ చేసి తిన్నవే. మరి ఈ విధంగా గుమ్మడికాయని కిందన కన్నం చేసి, మరి సామ బియ్యము, అలాగే మిరపకాయలు, ఉల్లిపాయలు, అలాగే అన్నీ మరి నేచురల్గా అన్నీ మిక్స్ చేసి మేమైతే ఫుల్ఫిల్ చేసి మేమైతే కుకింగ్ చేసాము. ఇది పూర్వీకులు ఈ పద్ధతిలో అయితే వంటకాలు చేసి తినేవాళ్ళని విని కొత్తగా ట్రై చేసాము. గుమ్మడి కూడా చాలా బాగా ఉడికింది అనమాట. ఇది చూస్తున్నారు కదా, అది చూడడానికి అలాగే ఉన్నా ఇదిగో చాలా మెత్తగా ఉడికింది చూడండి, చాలా మెత్తగా ఉడికింది. ఇదిగో తింటున్నాం చూడండి, చాలా బాగుంది. మరి అన్నీ మిక్స్ చేస్తున్నాం కనుక చాలా టేస్టీగా కూడా ఉంది. ఎందుకంటే ఈ గుమ్మడికాయ అనమాట చాలా తీపిది. ఇది ఆనప కాయలాగానే సేమ్ ఉంటుంది కానీ ఇది చాలా తీపిగా ఉంటుంది అనమాట. అయితే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, అన్నం కూడా చాలా మెత్తగా ఉడికింది, చాలా మెత్తగా ఉడికింది, చాలా బాగుంది ఫ్రెండ్స్. మాకైతే చాలా కొత్తగా అనిపిస్తుంది. ఏదేమైనా సరే మా వాళ్ళతో కలిసి ఈ విధంగా ఎత్తైన ప్రాంతంలో వచ్చి ఈ విధంగా కుకింగ్ చేసి తినడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ మాకు సపోర్ట్ చేయండి. మరిన్ని కొత్త కొత్త వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాం. Thank you, thank you for watching.